శ్రీరామాభిషేకం చేయగ నిలిచితి నీ కోసం. శ్రీరామాభిషేకం చేయగ నిలిచితి నీ కోసం. చూచే కన్నుల వైభోగం మనసే దోచెను ఆ దృశ్యం. చూచే కన్నుల వైభోగం మనసే దోచెను ఆ దృశ్యం. శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామాభిషేకం చేయగ నిలిచితి నీ కోసం. చూచే కన్నుల వైభోగం మనసే దోచెను ఆ దృశ్యం. భవబంధాలు దాటించు చిరునవ్వులనే చిందించు. భవబంధాలు దాటించు చిరునవ్వులనే చిందించు. ఆ ముగ్ధ మోహన రూపం అభయమునిచ్చే ఆహస్తం. ఆ ముగ్ధ మోహన రూపం అభయమునిచ్చే ఆహస్తం. శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామాభిషేకం చేయగ నిలిచితి నీ కోసం. చూచే కన్నుల వైభోగం మనసే దోచెను ఆ దృశ్యం. వేకువ ఝామున వచ్చారు భక్తులు నీకై వేచారు. వేకువ ఝామున వచ్చారు భక్తులు నీకై వేచారు. దర్శనమివ్వయ్యా మనసే దోచుకుపోవయ్యా. నీ దర్శనమివ్వయ్యా మనసే దోచుకుపోవయ్యా.
శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ అభిషేకం చేయగ నిలిచితి నీ కోసం. చూచే కన్నుల వైభోగం మనసే దోచెను ఆ దృశ్యం. సేవలు ఎన్నో చేశాము అభిషేకముతో అలరించాము. సేవలు ఎన్నో చేశాము అభిషేకముతో అలరించాము. పువ్వులు పండ్లు తెచ్చి పూజలు నీకే చేశాము. పువ్వులు పండ్లు తెచ్చి పూజలు నీకే చేశాము. శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ అభిషేకం చేయగ నిలిచితి నీ కోసం. చూచే కన్నుల వైభోగం మనసే దోచెను ఆ దృశ్యం. చూచే కన్నుల వైభోగం మనసే దోచెను ఆ దృశ్యం.